ఓం శ్రీమాత్రే నమః. ప్రార్థన. శ్రీ విద్యాం జగతాంధాత్రీం సర్గస్థితిలయేశ్వరీం నమామి లలితాన్ నిత్యాన్ మహాత్రిపుర సుందరీం. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలో 21వ శ్లోకానికి వచ్చాము. సర్వారుణానవద్యాంగి సర్వాభరణ భూషిత శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ. సర్వారుణ అనవద్యాంగి సర్వాభరణ భూషిత శివ కామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ. మొత్తం 6 మంత్రాలు ఇందులో కనిపిస్తాయి. 49వ నామం, 49వ మంత్రం ఓం సర్వారుణాయై నమః. అంటే మొత్తం తను ధరించినవన్నీ కూడా ఎర్రటివి, ఎర్రని వస్త్రాలు, ఎర్రనివి కాబట్టి సర్వము అరుణవర్ణంతో ప్రకాశించే తల్లికి నమస్కారము. 50వ నామం ఓం అనవద్యాంగ్యై నమః. ఆవిడ అవయవాల్లో ఎక్కడ దోషాలు ఉండవు, దోషరహితమైన అంగములు కలిగిన తల్లికి నమస్కారము, అవయవాలు కలిగిన తల్లికి నమస్కారము. 51వ నామం ఓం సర్వాభరణ భూషితయై నమః. సమస్త దివ్య ఆభరణాలతో అలంకరించబడిన తల్లికి నమస్కారం. 52వ నామం ఓం శివ కామేశ్వరాంకస్థాయై నమః. ఆ పరమేశ్వరుడి యొక్క, కామేశ్వరుడి యొక్క తొడ మీద, అంకం మీద, తొడ మీద అధివసించి ఉన్న కూర్చున్న తల్లికి నమస్కారం. ఓం శివాయై నమః. పరమశివుడు అమ్మవారు పరమేశ్వరుని శక్తియే అర్ధాంగి అయి శివునికి అభేదంగా అలరారుతున్న తల్లికి నమస్కారం. శివాయై నమః అని. 54వ మంత్రం, 54వ నామం ఓం స్వాధీన వల్లభాయై నమః. భర్త అయిన పరమేశ్వరుణ్ణి తన అధీనంలో ఉంచుకోగలిగిన తల్లికి నమస్కారం. పరమేశ్వరుడు శక్తితో కలిసి ఉన్నప్పుడే శివశక్త్యాయుక్తో యది భవతి అన్నారు కదా శంకరాచార్యుల వారు. సృష్టి స్థితి లయ కార్యాలను పరమేశ్వరుడు చేయగలుగుతున్నాడు కాబట్టి శక్తికి అధీనుడు, అందుకని స్వాధీన వల్లభాయే నమః. 22వ శ్లోకం సుమేరు మధ్య శృంగస్థ శ్రీమన్నగర నాయక పచింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత. సుమేరు మధ్య శృంగస్థ శ్రీమన్నగర నాయిక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత. 4 మంత్రాలు, 4 నామాలు కనిపిస్తున్నాయి ఇందులో. ఓం 55వ మంత్రం ఓం సుమేరు మధ్య శృంగస్థాయై నమః.
మేరు శిఖరాల మధ్యలో నివసించే తల్లికి నమస్కారం. 56వ మంత్రం ఓం శ్రీమన్నగర నాయికాయై నమః. శ్రీచక్రానికి లేదా శ్రీ విద్యా నగరానికి నాయిక అయిన తల్లికి నమస్కారం. 57వ మంత్రం ఓం చింతామణి గృహాంతస్థాయై నమః. చింతామణుల చేత నిర్మితమైన గృహంలో నివసించే తల్లికి నమస్కారం. 58వ మంత్రం ఓం పంచబ్రహ్మాసన స్థితాయై నమః. ఐదుగురు బ్రహ్మల చేత నిర్మితమైన ఆసనం మీద కూర్చున్న తల్లికి నమస్కారం. బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశాన, సదాశివులు అనే ఐదుగురు పంచబ్రహ్మలతో ఉన్న ఆసనం మీద కూర్చున్న తల్లి. 23వ శ్లోకం మహాపద్మాటవీ సంస్థ కదంబవనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని. అందులో మొదటిది మహాపద్మాటవీ సంస్థ, రెండోది కదంబవనవాసిని, సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని. మనకి 59వ మంత్రం ఓం మహాపద్మాటవీ సంస్థాయై నమః. మహాపద్మాటవీ సంస్థాయై నమః. గొప్ప పద్మాలు గల అడవిలో, అటవి, పద్మాల అటవి, అడవిలో నివసించే తల్లికి నమస్కారం. సహస్రార చక్రంలో ఉన్న సహస్రదళ పద్మమే మహాపద్మాటవి. 60వ నామం ఓం కదంబ వనవాసిన్యై నమః. కడిమి కదంబ వృక్షాల వనంలో నివసించే తల్లికి నమస్కారం. పరమేశ్వరి నివసించే స్థానం కడిమి వృక్షాల నడుమ మణిమండప ప్రాకార మధ్యలో ఉన్న చింతామణి గృహం. 61వ నామం ఓం సుధాసాగర మధ్యస్థాయై నమః. అమృత సాగరం మధ్యలో నివసించే తల్లికి నమస్కారం. శిరస్సులో సహస్రార కమల కర్ణిక ఉండే భాగాన్ని సోమ మండలం లేదా అమృత సాగరం అంటారు. అలాంటి స్థానంలో లలితాంబిక కొలువై ఉంటుంది. 62వ నామం ఓం కామాక్షై నమః. కామాక్షై కళ్ళతోనే కోరికలు తీర్చే తల్లి, దయావర్షాన్ని కురిపించే నేత్రాలు గల తల్లికి నమస్కారం. అలాంటి దయార్ద్ర దృష్టి గల కళ్ళతో సకల కామనాలను తీరుస్తుంది కాబట్టి ఆవిడ జగన్మాత కామాక్షి అని పేరు పొందింది. 63వ నామం ఓం కామదాయిన్యై నమః. భక్తుల సకల కోరికలను తీర్చే తల్లికి నమస్కారం. 24వ శ్లోకం దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ భండాసురవధోద్యుక్త శక్తిసేనా సమన్విత. ఇందులో మళ్ళా రెండే నామాలు ఉన్నాయి. ఓం 64వ నామం ఓం దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవాయై నమః.
సకల దేవర్షి గణాలతో కీర్తించబడుతూ పరతత్వమే మహిమగా గల తల్లికి నమస్కారం. 65వ నామం ఓం భండాసుర వధోద్యుక్త శక్తి సేనా సమన్వితాయై నమః. ఆ క్రూరుడైన భండాసురుణ్ణి సంహరించడానికి తన శక్తి సేనతో సిద్ధంగా ఉన్న తల్లికి నమస్కారం. 25వ శ్లోకం సంపత్కరి సమారూఢ సింధురవ్రజ సేవిత అశ్వారూఢాధిష్ఠితాస్వ కోటి కోటిభిరవృత. 66 నామం ఓం సంపత్కరి సమారూఢ సింధురవ్రజ సేవితాయై నమః. సంపత్కరి దేవితో అదుపులో పెట్టబడిన గజాల సమూహంచే సేవించబడే తల్లికి నమస్కారం. అమ్మవారి యొక్క సేనల్లో గజములను సంపత్కరి దేవి అదుపులో పెడుతుంది. అలా అదుపులో పెట్టబడిన గజాల సమూహంతో సేవించబడే తల్లికి నమస్కారం. 67వ నామం ఓం అశ్వారూఢాధిష్ఠితాశ్వ కోటి కోటిభిరావృతాయై నమః. అశ్వారూఢ దేవత స్వాధీనం చేసుకోబడిన అశ్వాల సముదాయం చేత పరివేషించబడి ఉన్న తల్లికి నమస్కారం. అశ్వారూఢ అనే దేవత జగన్మాత యొక్క అశ్వాలకు అధిదేవత. 26వ శ్లోకం చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్ర రథారూఢ మంత్రిణి పరిసేవిత. ఇందులో కూడా మనకి రెండు నామాలు కనిపిస్తాయి. 68వ నామం ఓం చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృతాయై నమః. సర్వ ఆయుధాలతో పూరించబడిన చక్రరాజము అనే రథాన్ని అధిరోహించింది ఆవిడ. అలా అధిరోహించిన తల్లికి నమస్కారం. చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత, సర్వ ఆయుధాలు కలిగిన చక్రరాజము అనే రథాన్ని అధిష్ఠించింది ఆవిడ. 69వ నామం ఓం గేయ చక్ర రథారూఢ మంత్రిణి పరిసేవితాయై నమః. గేయ చక్రము, చక్రరాజం అనేది ఒక రథం అయితే గేయ చక్రము అనే రథాన్ని అధిరోహించిన శ్యామలాదేవి అనే మంత్రిని చేత సేవించబడుతున్న తల్లికి నమస్కారం. గేయ చక్రం అనేది శ్యామలాదేవి యొక్క రథం. 27వ శ్లోకం కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వాణి ప్రాకార మధ్యగా. 70వ, ఇందులో కూడా రెండు నామాలు కనిపిస్తున్నాయి. 70వ నామం ఓం కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృతాయై నమః. కిరిచక్ర అనే రథాన్ని ఎక్కిన వారాహి అనే సైన్యాధ్యక్షురాలు దండనాథి, సైన్యాధ్యక్షురాల చేత సేవించబడుతున్న తల్లికి నమస్కారం. 71వ నామం ఓం జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగాయై నమః.
జ్వాలామాలిని అనే దేవత చేత నిర్మించబడిన అగ్ని ప్రాకారం, ఆ మధ్యలో నివసించే తల్లికి నమస్కారం. 28వ శ్లోకం. భండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమ హర్షిత నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక. 28వ శ్లోకంలో రెండు మంత్రాలు ఉన్నాయి. 72వ మంత్రం ఓం భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమ హర్షితాయై నమః. భండాసురుని సైన్యాన్ని వధించడానికి ఉద్యుక్తమై ఉన్న తన శక్తి సైన్యాన్ని చూసి చాలా ఆనందం పొందుతున్న హర్షిస్తున్న తల్లికి నమస్కారం. 73వ నామం ఓం నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుకాయై నమః. ఆ తిథి దేవతలు నిత్య దేవతల పరాక్రమాన్ని చూడడంలో ఉత్సాహాన్ని కలిగి ఉన్న తల్లికి నమస్కారం. 29వ శ్లోకం. భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విషంగవధ తోషిత. 74వ నామం ఓం భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందితాయై నమః. ఆ భండాసురుడి యొక్క పుత్రులను పంపిస్తున్నాడు అతను. పంపిస్తుంటే ఆ భండాసురుని పుత్రులను సంహరించడానికి ఉద్యుక్తురాలైన తన కుమార్తె బాలా త్రిపుర సుందరి పరాక్రమాన్ని చూసి సంతోషిస్తున్న తల్లికి నమస్కారం. 75వ నామం ఓం మంత్రిణ్యంబా విరచిత విషంగవథతోషితాయై నమః. మంత్రిని అయిన శ్యామలాదేవి, ఆ శ్యామలాదేవి చేత విషంగుడు అనే రాక్షసుడు వధించబడ్డాడు. అలా వధించబడినప్పుడు చూసిన పరాభట్టారిక సంతోషించిన తల్లికి నమస్కారము. 30వ శ్లోకం. విశుక్ర ప్రాణ హరణ వారాహి వీర్యవందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. ఇందులో మళ్ళీ రెండు నామాలు ఉన్నాయి. 76వ నామం ఓం విశుక్ర ప్రాణ హరణ వారాహి వీర్యవందితాయై నమః. విశుక్రుడు అనే రాక్షసుడిని, విశుక్రుడు ఏం చేస్తాడంటే అవతల వాళ్ళ సైన్యం మీద బాణాలు వేస్తే ఎందుకు మనకి యుద్ధం అని నీరసం వస్తుంది. అలాంటి ఆ విశుక్రుడు అనే రాక్షసుడి ప్రాణాలను అపహరించిన వారాహి దేవత యొక్క పరాక్రమాన్ని విని సంతోషించిన తల్లికి నమస్కారం. 77వ నామం ఓం కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వరాయ నమః. భర్త అయిన కామేశ్వరుడి ముఖం చూడడంతో మహాగణపతిని ఆవిర్భవించిన తల్లికి నమస్కారం. ఆ అమ్మవారు ఆ పరమేశ్వరుడి ముఖం వైపు చూసేసరికి మధ్యలో గణపతి ఉద్భవించేస్తాడట. అటువంటి తల్లికి నమస్కారం. కామేశ్వర ముఖాలోక, ముఖాన్ని ఆలోకం చేస్తే గణేశ్వరుడు పుట్టేస్తున్నాడు. అలాంటి తల్లికి అంత ప్రేమగా చూస్తోంది ఆవిడ. ఆ తల్లికి నమస్కారం.
ముగింపు ప్రార్థన. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల లలితాదశ. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి నారాయణి నమోస్తుతే. సర్వం శ్రీమాత చరణారవిందార్పణమస్తు. జై శ్రీమాత.